నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ మార్చి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈరోజు విడేస్తున్నా. ఈరోజు ఒక నాలుగు వెహికల్స్ ఢిల్లీ నుంచి జగిత్యాలకు పంపిస్తున్నా. నేను మొన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక రీల్ చేసింటి, నేను ఢిల్లీ వస్తున్నా, ఒక రెండు వెహికల్స్ ఉన్నాయి, ఎవరన్నా మనోళ్ళు తెలుగోళ్ళు ఢిల్లీ నుంచి ఇంటికి వచ్చేటోళ్ళు ఎవరైనా పర్లేదు నాకు కాల్ చేయమంటే చాలామంది కాల్ చేసిర్రు. మొత్తం ఈ ట్రిప్లో ఎనిమిది మందిని పంపినాం. అందులో ఏడుగురు స్టూడెంట్స్ ఉన్నారు, ఒకసారి మిలిటరీ ఆఫీసర్. ఏలడ్డమత్తుంది నన్ను అట్లే ఉండు నేను. ఒక మిలిటరీ ఆఫీసర్ ఉన్నాడు. వాళ్ళందరూ ఆల్రెడీ బండ్లలో వెళ్ళిపోయారు. అయితే ఇక్కడే ఉంటా నేను, ఇంకా రెండు మూడు రోజులు ఉంటాయి. వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి సార్. ఒక్క సెకండ్ రండి రండి. అయితే ఈ సారు ఇక్కడనే సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ చేస్తారంట. చాలా రోజుల నుంచి నా వీడియోలు చూస్తుండు. నా కోసం ఒక ఏరియాలో మంచి స్వీట్ దొరుకుతుంది. ఆ స్వీట్ బాక్స్ పట్టుకొని నేను లొకేషన్ పెడితే పాపం ఈరోజు సండే నన్ను కలవడానికి అంత దూరంకి వెళ్ళొచ్చింది సార్. Thank you అండి. సారు నన్ను చాలా మెచ్చుకున్నాడు. ఎందుకంటే సార్ నేను ఢిల్లీ వచ్చేది పోయేది ప్రతి వీడియో చూస్తాడట. ఇక్కడ ఢిల్లీలో ఎట్లుంటుంది వాతావరణం సార్కి ఐడియా ఉంది. ఇంత ఇట్లాంటి ఏరియాలో నువ్వు ఇట్లా కష్టపడుతున్నావు అంటే గ్రేట్ అది ఇది అని మాట్లాడిండు సార్. ఏదో మనకు ఒక పని దొరికింది, దేవుడు ఒక గవ్వ పెట్టిండు, అలా నడుచుకుంటూ పోతున్నాం. మనకు పది రూపాయలు వస్తున్నాయి, మన దగ్గర పనిచేసిన వాళ్ళకు ఐదు రూపాయలు ఇస్తున్నాం. దాని ద్వారా నా నాకు లాభం జరుగుతుంది, నన్ను నమ్ముకున్న వాళ్ళకు పది రూపాయలు వస్తున్నాయి. అట్లా రొటేషన్ సిస్టమ్గా నడిచిపోతుంది. ఇప్పుడు ఇంట్లో మనల్ని గెలకటోళ్ళు కూడా చాలామంది ఉంటారు, కానీ మన పని ఏదో మనం చేసుకుంటూ పోదాం. నచ్చితే నాతోటి వస్తారు, నచ్చకపోతే ఇంకోళ్ళతోటి పోతారు. నేనైతే ఇప్పటివరకు నాకు సూర్యభగవానుడికి ఎదురుగా మాట్లాడుతున్నా, నాకు డబ్బులు పంపించిన ఒక్క క్యాండిడేట్ను కూడా నేను బండి ఇవ్వకుండా మాత్రం పైసలు పట్టుకొని పారిపోలేదు. ఈరోజు కూడా నాకు విజయవాడ నుంచి ఒకసారి ఉండే నే టక్సన్కు పది లక్షలు ఇరవై ఐదు వేలు మాట్లాడుకుంటే రెండు లక్షల రూపాయలు టక్కన కొట్టేసిండు. మిగతా ఈరోజు సండే రేపు బ్యాంక్ పోయి ఆర్టీజీఎస్ చేస్తాను. ఇగో నా పని ఇట్లుంటుంది. సార్ కూడా ఇప్పుడు నేను పలానా లొకేషన్లో ఉన్న సార్ అంటే పాపం డైరెక్ట్ నా దగ్గరికి వచ్చేసిండు. నేను మొన్న కుంభమేళ అయినప్పుడు కూడా కాల్ కాల్ చేసింది, కానీ నాకు అప్పుడు వీలు కాలేదు. ఈరోజు వీలైంది, సార్కు టైం కుదిరింది, నాకు కుదిరింది, లైవ్లో కలుసుకున్నాం సార్. Thank you. అయితే ఇక బండి విషయానికి వస్తే two thousand seventeen January manufacturing, January registration, Maruti Ciaz V D I. C దీనికి ఏబిఎస్ బ్రేక్ రాలేదు, ఎయిర్ బ్యాగ్లు అయితే ఉన్నాయి, ఏబిఎస్ బ్రేక్ రాలేదు. Four power windows, power steering ఉంది. లోపల కస్టమర్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. Silver colour S H V S hybrid engine ఇది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. బండ్లే ఈ ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. Silver colour sedan vehicle, diesel బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. లీటర్కు ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. ఒకసారి బండి మొత్తం చూడరు, ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకు కాల్ చేయి.
Maruti Ciaz V D I జన రెండు వేల పదిహేడు జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఏడుకే దీని లైఫ్ అయిపోతుంది. బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్, ఒరిజినల్ బానట్ ఇది. రైట్ సైడ్ అప్రాన్ చూసుకోరి, రైట్ సైడ్ చేసి చూసుకోరి. టైమింగ్ చైన్ షోరూమ్దే ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్ సిల్ ఉంది. గేర్ బాక్స్ కనబడతలేదు, గేర్ బాక్స్ కూడా సిల్లే ఉంటుంది. ఏసై నాని బానట్ వేసి. సిల్వర్ కలర్ డీజిల్ బండి, ఢిల్లీ ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ముంగట రెండు టైర్లు సిల్ టైర్లు, వెనకాల టైర్లు థర్టీ పర్సెంట్ ఉంటాయి. బండికి చాబీ స్టార్ట్ వస్తుంది. ఎనభై రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ తిరిగింది. Four power windows, power steering, air bags ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది. లోపల Android music system, reverse camera వచ్చింది. ఓ సారు నా కోసం పాపం జిలేబీ తీసుకొని వచ్చింది. ఇది బాగా పాతది, ఎప్పుడంటే సిన్స్ పద్దెనిమిది వందల ఎనభై నాలుగు నుంచి అమ్ముతుర్రంట ఈ స్వీట్. చాందినీ చౌక్ అక్కడికి వెళ్ళి పాపం నా కోసం నన్ను కలవడానికి అంత దూరంకి వెళ్ళి వచ్చింది సార్ పాపం. Thank you sir. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు ఇంటీరియర్ అయితే ఎగ్దమ్ నీట్గా ఉంది. బండిలో ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. Maruti Ciaz two thousand seventeen manufacturing, seventeen registration. Customer ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. S H V S hybrid engine, dickey door original. ఇక బంపర్లు అడగద్దు ఢిల్లీలో, బంపర్లు కామన్గా రీప్లేస్ అవుతాయి. ఇక డిక్కీ లోపల కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. Stepney tyre thirty forty percent ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్ బండి. బండికి కస్టమర్ రివర్స్ కెమెరా పెట్టించుకున్నాడు. బండి నెంబర్ రాదు, సెన్సార్స్ లేవు దీనికి. ఐదు లక్షలు ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే nine eight four nine three six four two four seven నా నెంబర్, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి సార్. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తే దీనికి మనకు పేపర్లు వేయించుకుంటే నాకు తెలిసి లక్ష రూపాయల దాకా ఖర్చు వస్తుంది. ముంగట రెండు సిల్ టైర్లు, వెనకాల టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి స్టెప్నీతో సార్. ఇది బండి స్టోరీ సార్. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయరి, టైంపాస్ కాల్ చేయొద్దు. నమస్తే సార్, జయ శ్రీరామ్.